నమస్తే అండి, welcome back to new updates nine. రెండు తెలుగు రాష్ట్రాల్లో మరికొద్దిసేపట్లో భారీ వర్షాలు, వాతావరణ శాఖ హెచ్చరిక. నాలుగైదు రోజులుగా మండుటెండలతో ఉక్కపోతతో అల్లాడుతున్న ఏపీ వాసులకు వాతావరణ శాఖ చల్లని కబురు చెప్పింది. ఈ రోజు సాయంత్రం నుంచి కాకినాడ, అనకాపల్లి, వైజాగ్, విజయనగరం, పార్వతీపురం, అరకు, శ్రీకాకుళం, గుంటూరు, విజయవాడ, చిత్తూరు, అనంతపురం, కర్నూలు, కడప, ప్రకాశం, నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో ఉరుములు మెరుపులతో కూడిన వర్షం కురిసే అవకాశం ఉందని తెలిపింది. మిగతా జిల్లాల్లో మాత్రం ఆదివారం ఉక్కపోతతో పాటు ఉష్ణోగ్రతలు గరిష్టంగా నలభై నుంచి నలభై ఒకటి డిగ్రీల వరకు నమోదయ్యే అవకాశం ఉందని పేర్కొంది. దక్షిణ మధ్య మహారాష్ట్ర నుంచి కోస్తాంధ్ర వరకు ద్రోణి విస్తరించి ఉన్న కారణంగానే ఉక్కపోత, ఉష్ణోగ్రతలు అధికంగా ఉంటాయని వివరించింది. గత వారం రోజులుగా తీవ్ర ఉక్కపోతతో అల్లాడుతున్న తెలుగు ప్రజలకు ఉపశమనం కలగనుంది. వాతావరణంలో మార్పు వచ్చింది. ఎండల నుంచి ఇక పూర్తిగా రిలీఫ్ లభించనుంది. రుతుపవనాలు మళ్లీ పుంజుకోవడంతో తిరిగి వర్షాలు ప్రారంభం కానున్నాయి. కర్ణాటక, కేరళ రాష్ట్రాల్లో రానున్న వారం రోజుల పాటు తేలికపాటి నుంచి భారీ వర్షాలు పడనున్నాయి. అదేవిధంగా రాయలసీమ, కోస్తాంధ్ర, తెలంగాణలో జూన్ ఎనిమిది నుంచి పది వరకు మోస్తరు నుంచి భారీ వర్షాలు పడనున్నాయి. ఇదే సమయంలో ఉరుములు, మెరుపులతో పిడుగులు పడే ప్రమాదం ఉంది. జూన్ తొమ్మిది అంటే రేపటి నుంచి జూన్ పదమూడు వరకు కోస్తాంధ్ర, రాయలసీమ, కర్ణాటక జిల్లాల్లో భారీ వర్షాలు పడతాయని వాతావరణ శాఖ వెల్లడించింది. రాయలసీమలోని అన్ని జిల్లాల్లో భారీ వర్షాలు పడనున్నాయి. కర్నూలు, అనంతపురం, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో అతి భారీ వర్షాలు కురవనున్నాయి. కోస్తాంధ్రలో విశాఖపట్నం, విజయవాడ, కాకినాడ రాత్రి నుంచి ఉదయం వరకు తీవ్ర వర్ష సూచన ఉంది. ఇక ప్రకాశం, నెల్లూరు, బాపట్ల ప్రాంతాల్లో వర్ష తీవ్రత అధికంగా ఉంటుంది. ఇక తెలంగాణలో కూడా వర్షాలు పడుతున్నాయి. ఉదయం ఉత్తర తెలంగాణలో, మధ్యాహ్నం హైదరాబాద్, మధ్య తెలంగాణలో, సాయంత్రం దక్షిణ తెలంగాణలో వర్షాలు పడనున్నాయి. ఏపీలో కూడా ఉత్తరాంధ్ర, రాయలసీమలో వర్షాలు పడనున్నాయి. కర్నూలు, అనంతపురం, కడపలో భారీ వర్షాలు పడనున్నాయి. రాష్ట్రంలో ఇవాళ మాత్రం ఉక్కపోత ఉంటుంది. సాయంత్రం లేదా రాత్రి నుంచి వర్షాలు ప్రారంభం కావచ్చు. ఏపీలో ఎనభై రెండు శాతం, తెలంగాణలో ఎనభై ఐదు శాతం తేమ ఉంటుంది. బంగాళాఖాతంలో మేఘాలు చురుగ్గా కదులుతున్నాయి. అల్పపీడన ప్రభావంతో రుతుపవనాల్లో మళ్లీ కదలిక వచ్చింది. రానున్న ఐదు రోజుల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. అదేవిధంగా ఏపీలో ఈ నెల పదో తారీఖు నుంచి పంతొమ్మిదో తేదీ వరకు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాలని కలెక్టర్ శ్యాంప్రసాద్ శనివారం ఒక ప్రకటనలో ఆదేశించారు. వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో ముప్పు ప్రాంతాల్లో గుర్తించి మధ్యస్థ చర్యలు తీసుకోవాలని అధికారులను సూచించారు. నదులు, కాలువలు, చెరువులు, సముద్రాలు వంటి జలవనరుల్లో ఎవరూ దిగకుండా చూడాలన్నారు. రహదారుల్లో నీరు పారే చోట్ల ప్రమాదాల నివారణకు చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. తాగునీరు కలుషితం కాకుండా చర్యలు తీసుకోవాలని, గ్రామాల్లో పారిశుద్ధ్య మెరుగు పనులు చేపట్టాలని తెలిపారు. వ్యాధులు ప్రబలకుండా చూసుకోవాలన్నారు. ఖరీఫ్ రైతులకు తగు సలహా సూచనలు ఇవ్వాలని వ్యవసాయ శాఖను ఆదేశించారు. తాగునీరు, విద్యుత్ సరఫరా, ఆసుపత్రుల అత్యవసర విభాగాల్లో వైద్య సేవలకు అంతరాయం కలగకుండా చర్యలు చేపట్టాలని సూచించారు. వైద్య శిబిరాలు ఏర్పాటు చేసేందుకు సిద్ధంగా ఉండాలని ఆదేశించారు. తెలుగు రాష్ట్రాలకు వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురుస్తాయని పేర్కొంది. నైరుతి రుతుపవనాల రాక ప్రభావంతో రానున్న ఐదు రోజుల పాటు తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. ఐఎండీ హెచ్చరికల నేపథ్యంలో ప్రజలు జాగ్రత్తలు తీసుకోవడం అవసరమని నిపుణులు చెబుతున్నారు. వర్షాకాలం కారణంగా ఎదురయ్యే ఇబ్బందులు నివారించడానికి ప్రజలు ముందు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు.
ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching.